ఇక C M C B N at thirty. Chandrababu Naidu తొలిసారి ముఖ్యమంత్రి అయ్యి నేటికి ముప్పై ఏళ్ళు sir. September first nineteen ninety five ఆయన మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. సో సిబిఎన్ విశిష్టత ఏంటి అండ్ రాజకీయాల్లోనూ పాలనలోనూ ఆయన ప్రత్యేకత ఏంటి సార్?
ఒకటి, ఆయన ఈరోజు భారతదేశంలో ఉన్న హయ్యెస్ట్ టవర్ పొలిటికల్ స్టేచర్ ఉన్న ముఖ్యమంత్రి. మీరు దేశం మొత్తం మీద అధికార బీజేపీ, ప్రతిపక్ష ముఖ్యమంత్రులు అందరిలోనూ టాలెస్ట్ చీఫ్ మినిస్టర్గా చెప్పచ్చు. Of course India Today survey third popular C M అని చెప్పొచ్చు. I'm not talking about popularity, but political stature, political experience రీత్యా చూస్తే is the towering leader. భారతదేశం మొత్తం మంది ముఖ్యమంత్రుల్లో కూడా హయ్యెస్ట్ పొలిటికల్ స్టేచర్ ఉన్న ముఖ్యమంత్రి. ఎందుకంటే ముప్పై ఏళ్ళ క్రితమే చీఫ్ మినిస్టర్ అయ్యాడు. ఇది మొదటిది. రెండవది, సాధారణంగా ముఖ్యమంత్రులకు రాష్ట్ర స్థాయి ప్రాధాన్యత, సిగ్నిఫికెన్స్ ఉంటుంది. ఇప్పుడు జగన్కు ఆంధ్రప్రదేశ్ దాటితే ప్రాధాన్యత ఏం లేదు. కానీ సహజంగా సీఎంలకు అలాంటి అవకాశం కూడా రాదు. కొంతమంది ముఖ్యమంత్రులు జాతీయ రాజకీయాల్ని కూడా సంకీర్ణాల యుగంలో ప్రభావితం చేయొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు అంతర్జాతీయ స్థాయి గుర్తింపున్న ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు. మీరు మైక్రోసాఫ్ట్ నుంచి వరల్డ్ బ్యాంక్ వరకు ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు పేరు చెప్తారు. మీరు ప్రపంచంలో చాలా దేశాలకు వెళ్ళినా మీరు ఆంధ్రప్రదేశ్ తెలుగువారు అంటే చంద్ర ఎన్టీ రామారావు తెలుగువారికి ఢిల్లీలో గౌరవం తెప్పిస్తే, చంద్రబాబు నాయుడు తెలుగు వారికి సిలికాన్ వ్యాలీ నుంచి మొదలుకొని న్యూ న్యూయార్క్ వరకు గుర్తింపు తెచ్చాడు. అందువల్ల ఒక అంతర్జాతీయంగా కూడా గుర్తింపు పొందగలిగిన ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు అనేది రేర్ కేసెస్. సో ఇది రెండవది. ఇక మూడవది, చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్ని ప్రభావితం చేసిన తీరు. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా, ఎన్డీఏ వన్కు ఒక మూల స్తంభంగా, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా మీకు ఎన్టీ రామారావు చైర్మన్గా ఉన్న సమయంలో కూడా బ్యాక్ ఎండ్లో ఉండి పనిచేసిన నాయకుడిగా జాతీయ రాజకీయాల్ని బహుశా ఏ ప్రాంతీయ పార్టీ ఇంతగా ప్రభావితం చేయలే. అందులో చంద్రబాబు ఏ ప్రాంతీయ నాయకుడు ఇంత ప్రభావితం చేయలే. ఇది మూడవది. నాలుగవది, ఎన్టీ రామారావు పైన వెన్నుముక వెన్నుపోటు పరిచాడు, మామకే వెన్నుపోటు పరిచాడు అన్న అపవాదు ఇప్పటికీ ఎదుర్కొంటున్నా ఫ్యాక్ట్ రిమైన్స్, రామారావు నుంచి పార్టీ మొత్తాన్ని తన వైపు ర్యాలీ చేయగలిగాడు.
పార్టీ ర్యాలీ చేసి పార్టీ రామారావు ఉండగానే రామారావు లక్ష్మీపార్వతి వివాదం కావచ్చు, అది చంద్రబాబు నాయుడు ఉపయోగించుకున్నాడన్న విమర్శలు ఉండొచ్చు, బట్ ఏదైనా కానీ ఫ్యాక్ట్ మీద డెమోక్రసీలో ఒక రాజకీయ పార్టీ ఎవరిది అని ఎవరు నిర్ణయించాలి? ఆ పార్టీలో ఉన్న వాళ్ళన్నా నిర్ణయించాలి, ప్రజలన్నా నిర్ణయించాలి. ఇక్కడ ఎన్టీ రామారావుపై చంద్రబాబు నాయుడు తిరుగుబాటు విషయంలో బోత్ పార్టీ అండ్ ప్రజలు నిర్ణయించారు కదా చంద్రబాబు నాయుడు నాయకుడని. ప్రజాస్వామ్యంలో మన సొంత అభిప్రాయాలను బట్టి మనం నిర్ణయించకూడదు. ప్రజాస్వామ్యానికి ప్రాతిపదిక అదొకటే. ఇప్పుడు ఇది బరువు ఎంత ఉంది అని ఒక బస్తా పట్టుకొని నువ్వు చెప్తే కాదు కదా, వేయింగ్ మిషన్ మీద పెడితే అది బరువు ఎంత ఉందో చెప్తుంది. సో టెంపరేచర్ నాకు ఎంత ఉంది, నాకు జ్వరం వచ్చినట్టుంది అని అంటే నడవదు కదా. థర్మామీటర్ పెట్టి అది ఎంత చెప్తే అంతే టెంపరేచర్. సో నీకు వేడిగా ఉన్నా నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ చూపెడితే నార్మలే. సో అందువల్ల మీకు రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో బారోమీటర్, థర్మామీటర్ ఏంటి? ప్రజల ప్రజ ప్రజల తీర్పు లేదా పార్టీ తీర్పు. సో ఎన్టీ రామారావు ఉండగానే అటు పార్టీ ప్రజలు, ఎన్టీ రామారావు ఉండగానే పార్టీ, ఆ తర్వాత ప్రజలు కూడా క్లియర్గా స్పష్టంగా అనేక సందర్భాల్లో ఎన్టీ రామారావు వారసత్వం తెలుగుదేశానిదే, ఆ తెలుగుదేశానికి చంద్రబాబే నాయకుడు అని తీర్పు చెప్పారు. అందులో ఎన్టీ రామారావు కుమారుడు హరికృష్ణ ప్రయత్నించినా సక్సెస్ కాలే, లక్ష్మీపార్వతి సక్సెస్ సక్సెస్ కాలే, ఎవరు ఇంతవరకు సక్సెస్ కాలే. అందువల్ల ఇది ప్రత్యర్థులు ఏదైనా విమర్శించవచ్చు, రామారావుకు వెన్నుపోటు పెడిచారు, నందమూరి కుటుంబం నుంచి నారా కుటుంబం లాక్కుంది అని. ప్రజాస్వామ్యాన్ని కుటుంబాలు లాక్కోవు, ప్రజా పార్టీలను కుటుంబాలు క్యాప్చర్ చేసుకోవు కదా. రియాలిటీ ప్రజలు ఆమోదించారు. అది చంద్రబాబు నాయుడుకున్న సామర్థ్యానికి, రాజకీయ నాయకత్వ స్వభావానికి ఇది ఒక ఇండికేటర్. ఇక ఐదవది, చంద్రబాబు నాయుడు ఒక సంస్థ టెక్నాలజీ విజన్. బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చూపని ముందు చూపును చూపెట్టాడు. సో ఆ టెక్నాలజీ విజన్ మాత్రం డెఫినెట్గా ఇవాళ ప్రపంచంలో తెలుగువారు IT రంగంలో ఈ స్థాయిలో నిలబడ్డారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కృషి, ఎవరికి అవునన్నా కాదన్నా. సో ఎవరైనా అనొచ్చు, అంతకు ముందు కూడా జనార్దన్ రెడ్డి టైంలోనే మొదలైంది software technology park, Rajasekhara Reddy టైంలో పెరగలేదా, కేసీఆర్ టైంలో పెరగలేదా అన్నా కానివ్వండి, ఇవాళ హైదరాబాదు సైబరాబాద్ను ఈ స్థాయిలో వేయడంలో చంద్రబాబు నాయుడు కృషిని, ఆయన వేసిన పునాదిని, బిల్ క్లింటన్ను, బిల్ గేట్స్ను, ఇద్దరు బిల్లుల్ని హైదరాబాద్ పట్టుకొచ్చిన తీరు ఇది అన్న మామూలు విషయం కాదు కదా. సో అందువల్ల డెఫినెట్గా ఆ ఆనాడు IT నుంచి ఇప్పుడు క్వాంటమ్ సైన్స్ అంటున్నాడు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు. ఇది పరీక్ష ఇప్పుడే తేలదు, ఇంకో ఇరవై ఏళ్ళు పట్టచ్చు, పదేళ్ళు పట్టచ్చు. బట్ ఒక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడంలో ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చి, ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి, ఒక సాధారణ గవర్నమెంట్ స్కూల్ నేపథ్యం, ఏదో ఇంటర్నేషనల్ స్కూల్లో చదివాడు, లోకేష్ లాగా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివాడు, కేటీఆర్ లాగా అమెరికాలో చదివాడు, ఎక్స్పోజర్ ఉందంటే ఆశ్చర్యమేం లేదు. కానీ మీకు చంద్రబాబు నాయుడు నేపథ్యము చూసుకుంటే ఆయన గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చాడు. అలాంటి నేపథ్యం నుంచి వచ్చి కూడా ఒక ఆధునిక సాంకేతికత పట్ల ఆయన చూపుతున్న ఆసక్తి, అభిరుచి నిజంగా అప్రిషియబుల్. ఇప్పుడు మనకు ఈ సేవ మీ పెట్టినప్పుడు చాలామంది విచిత్రంగా చూడొచ్చు, కానీ ఇవాళ ఈ సేవలు, మా సేవలు, మీ సేవలు ఇంట్లో ఉన్న బటన్ సేవలు అయిపోయినాయి కదా. సో అందువల్ల ఆ డెఫినెట్గా టెక్నాలజీ అడాప్షన్లో చంద్రబాబు నాయుడు చూపిన ముందు చూపు ఆయన గుర్తింపే కాదు, రా తెలుగువారి ప్రతిష్టను పెంచింది. ఇక ఆరవది ఆర్థిక సంస్కరణలు. వరల్డ్ బ్యాంక్ ఒక డాక్యుమెంట్లో ఉంటుంది, రాజకీయ పరమైన రిస్కుల్ని కూడా అధిగమించి ఎదుర్కొని నిలబడ్డ సంస్కరణవాది అని. కానీ వాస్తవంగా సంస్కరణవాదే కాదు, చంద్రబాబు నాయుడు అవసరమైతే తన విధానాల్ని ఎలా మార్చుకోగలుగుతాడు అనటానికి ఉదాహరణ కదా. అలా అసలు ఉచిత విద్యుత్తు ఇస్తే కరెంటు తీగల పైన బట్టలారేసుకునే పరిస్థితి వస్తుంది అన్న చంద్రబాబు నాయుడు సూపర్ సి తమిళలో ఎలా ఉంది అని అడుగుతున్నాడంటే రాజకీయ పరిస్థితుల పట్ల ఎలా అడాప్ట్ అవుతాడు. పాజిటివ్గా చూస్తే ఇది పొలిటికల్ అడాప్టబిలిటీ, సర్వైవల్ ఇన్స్టింక్ట్స్, అలాగే పొలిటికల్ ఫ్లెక్సిబిలిటీ, పొలిటికల్ ప్రాగ్మాటిజం అంటారు. నెగటివ్గా చూస్తే చూడు అవకాశవాది, నిన్నటిదాకా తన ప్లేన్ స్పీకింగ్ అనే తన పుస్తకంలో సంస్కరణల గురించి ఎంత చెప్పాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, అసలు తన బ్రాండ్ ఆఫ్ పాలిటిక్సే కానీ సంక్షేమాన్ని ఎత్తుకున్నాడు విమర్శించవచ్చు. మనము చూసే దృక్కోణము నుంచి విశ్లేషణ ఉంటుంది. But fact remains, he could simply move from reforms to welfare. Welfare move కావడమే కాదు, రెండు వేల తొమ్మిదిలో ఒప్పించలేకపోయాడు ప్రజల్ని, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఒప్పించాడు కూడా కదా. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా, రెండు వేల టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా సంస్కరణల సంక్షేమంతోనే ఒప్పించలే. ఆ రోజు రాష్ట్ర విభజనకున్న ప్రత్యేక పరిస్థితుల్లో ఒప్పించాడు. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయితే జగన్మోహన్ రెడ్డి సంక్షేమాన్ని మించిన సంక్షేమం చేస్తానని ప్రజల్ని ఒప్పించగలిగాడు కదా. సో అందువల్ల సంస్కరణ నుంచి సంక్షేమం వరకు political adaptability, policy adaptability Chandrababu నాయుడుకున్న ప్రత్యేకత. మీకు సర్వైవల్ ఇన్స్టింక్ట్స్ అంటారు. డార్విన్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ ఏం చెప్తుంది? ఎవరైతే పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటూ ఉన్న జీవి సర్వైవ్ అవుతాడు. ఇలా మో చంద్రబాబు నాయుడు ముప్పై ఏళ్ల కింద సీఎం అయ్యాడని మనం మాట్లాడుకుంటున్నామంటే he has perfectly proven the theory, Darwin's theory of evolution in politics కదా. సో తాను సర్వైవ్ కావడానికి కావచ్చు, ప్రజాస్వామ్యంలో సర్వైవ్ కావటానికి కూడా నా రిఫార్మ్స్ పనిచేయవు, ప్రజలకు వెల్ఫేర్ కావాల్సిందే అనుకున్నప్పుడు మారిపోయాడు కదా. అది అవకాశవాదం అనొచ్చు, సర్వైవల్ ఇన్స్టింక్ట్ అనొచ్చు, పొలిటికల్ ప్రాగ్మాటిజం అనొచ్చు. But he has change.
సో అది ఆరవది. ఏడవది మిత్రపక్షాలు. ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ విమర్శ రావచ్చు. చూడు, రాజకీయ నరేంద్ర మోడీయే విమర్శించాడు కదా, ఆప్ సీనియర్ హై ముజే ఆ బదల్ బదల్ బదల్నేమే అని అంటాడు. మీరు పార్టీల్ని మిత్రుల్ని మార్చుకోవడంలో ఒకరోజు ఒడిలో ఉంటారు, ఒకరోజు తిడతారు, ఇవన్నీ ప్రత్యర్థులు ఏమైనా అనొచ్చు. బట్ చంద్రబాబు నాయుడు విమర్శ కూడా ఉండొచ్చు, ఆయన పొత్తులు లేకుండా మిత్రపక్షాలు లేకుండా గెలిచిన సందర్భమే లేదు అని, అది నిజమే. కానీ అదే సమయంలో అది Chandrababu Naidu fact remains, అలై పొలిటికల్ అలయన్సెస్ను అటు నుంచి ఇటు షిఫ్ట్ చేస్తూ ఎన్నికల్లో అయితే విజయం సాధిస్తున్నాడు కదా. అల్టిమేట్లీ your స్ట్రాటజిస్ట్గా మాత్రం తన అబిలిటీని నిరూపించుకుంటున్నాడు. అలా పాలసీస్నే కాదు పార్టీలను కూడా అవసరానికి తగ్గట్టుగా మార్చుకోగలిగిన ఒక అడాప్టబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ అనేది చంద్రబాబు నాయుడు ప్రత్యేకత. ఎనిమిదవది తన ఓన్ మిస్టేక్స్ నుంచి తాను నేర్చుకోవడం, ఇది కూడా చంద్రబాబు నాయుడు ప్రత్యేకత. సో టూ థౌజండ్ ఫోర్లో గట్టిగా సంస్కరణలకు నిలబడ్డాడు. రాజశేఖర రెడ్డి సంక్షేమ దెబ్బ దెబ్బకు దాడికి దెబ్బకు కింద ఓడిపోయాడు. But he has learn that I learn అయ్యి సంస్కరణలు ఒక్కటే పనిచేయవు, సో మనం ప్రజలకు సంక్షేమం కూడా అనకపోతే ఓట్లు పడవు, నేర్చుకొని తన పాలసీస్ మార్చుకున్నాడు. టూ థౌజండ్ నైన్లోనే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయలు అకౌంట్లో వేస్తాను మొదలుపెట్టాడు. అప్పుడు ప్రజలు నమ్మలే. టూ థౌజండ్ ఫోర్టీన్కి వచ్చారు ఉచిత విద్యుత్ అని మాట్లాడాడు, ప్రజలు నమ్మలే, ప్రజలు నమ్మారు. అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేవరకు అయితే ఫుల్ డోస్ ఆఫ్ వెల్ఫేర్ అని మొదలొచ్చాడు కదా. సో ఇవాళ పేపర్లో మీరు టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూడండి, ఆర్థిక సంస్కరణల మార్గదర్శి చంద్రబాబు అని అంటారా? అడ్వర్టైజ్మెంట్ ఏముంటుంది? నాన్న కాలేజీకి వెళ్ళాలి, బస్ ఛార్జెస్ నాన్న, తల్లి ఇవాళ ఊకో తల్లి కాలేజీకు అని అసలు అడ్వర్టైజ్మెంట్లు. So what does that indicate? So తన వెల్ఫేర్ బ్రాండ్ని ఇవాళ చంద్రబాబు నాయుడు విపరీతంగా ప్రజెంట్ చేసుకుంటున్నాడు. తన రిఫార్మ్ బ్రాండ్ వదిలేశాడు, తన సంపద సృష్టి బ్రాండ్ ఉపన్యాసాలకి పరిమితమైంది, అడ్వర్టైజ్మెంట్లో లేదు, మీరు గమనించండి. సో అందువల్ల తన ఫెయిల్యూర్ నుంచి నేర్చుకుంటాడు. టూ థౌజండ్ నైన్టీన్లో టూ థౌజండ్ ఎయిటీన్లో బీజేపీ నుంచి దూరం అయ్యాడు. చాలామంది మిత్రులు నాకు సలహా ఇచ్చారు, ఇది రాంగ్ డిసిషన్, మీరు మీరు ఏదో మోడీ ఓడిపోతాడని అంచనాతో వస్తున్నారు, ఇది స్ట్రాటజికల్లీ రాంగ్ డిసిషన్ అని. కానీ చంద్రబాబు నాయుడు అప్పుడు ఎవరికి వినలే, ఎవరికి వినకుండా మోడీ పట్ల వ్యతిరేకత వస్తుంది, ఓడిపోతాడని చెప్పి ధర్మ పోరాట దీక్షలు చేశాడు, రాహుల్ గాంధీ పక్కన నిలబడ్డాడు, ఇవన్నీ చేశాడు. కానీ ఎన్నికలైన మరుసటి రోజు నుంచి మోడీని ఒక్క మాట అనడం మానేశాడు అనేది ఇక బీజేపీ వాళ్ళు ఎప్పుడు పిలుస్తారా అని సందేశాలు, సంకేతాలు, రాయబారాలు పంపుతూ పంపుతూ చివరకు విజయం సాధించాడు బీజేపీ కలవడంలో. ఇది మనకు ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక రకంగా అనిపించవచ్చు. విమర్శకులకు ఇది పొలిటికల్ ఆపర్చునిజంగా అనిపించవచ్చు. ఆయన సమర్థించే వారికి చూడు తన ఫెయిల్యూర్ నుంచి, మిస్టేక్స్ నుంచి ఎలా నేర్చుకుంటున్నాడు అన్నది వాళ్ళు ఉండొచ్చు. తొమ్మిదవది, అతను ఆటుపోట్లను ఎదుర్కొన్న తీరు. వర్స్ట్ టైమ్స్ను కూడా చాలా ధైర్యంగా ఎదుర్కోవడం అనేది ప్రత్యేకత. అసెంబ్లీలో తనకన్నా చిన్నవాడు, తాను రాజకీయాల్లో తన సమకాలీకుడైన రాజశేఖర్ రెడ్డి కొడుకు నిరంతరం అవమానిస్తున్న అసెంబ్లీలో నిలబడ్డాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో నిలబడలేకపోతున్నాడు. చంద్రబాబు నాయుడు దాడి చేస్తాడు, తెలుగుదేశం దాడి చేస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రానంటున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలకు నాయకుడిగా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా తొమ్మిదేళ్లుండి, విభజిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదేళ్లుండి, జాతీయ స్థాయిలో యునైటెడ్ ఫ్రంట్ ఎన్డీఏ ప్రభుత్వాలను చక్రం తిప్పిన ఒక రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముందు నిలబడి ప్రతిపక్ష నాయకుడిగా అధ్యక్ష అని అడిగినాడు కదా. అది ఆ రకమైన ఆటుపోట్లను, అవమానాల్ని కూడా భరించాడు కనుక చివరకు ఆయన వ్యక్తిగతంగా కూడా అవమానించినప్పుడు కన్నీళ్లు కూడా పెట్టుకొని గౌరవ సభను, సభ ఇది ఇది గౌరవ సభగా ఆయన రోజే వస్తానని ప్రతిజ్ఞ చేసి తిరిగి అసెంబ్లీకి రాగలిగాడు కదా. సో అందువల్ల ఆటు అదొక తీవ్రమైన ఆటుపోటు. అలాగే రెండు వేల నాలుగులో జగన్ రాజశేఖర రెడ్డి ప్రభంజనంలో అడ్రస్ లేకుండా పోయినా కూడా పదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా నిలబడడం, రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అవకాశం వచ్చింది, మళ్ళీ ముఖ్యమంత్రి కాగలిగాడు. అన్నిటికన్నా మించి తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మీరు గమనించండి, తెలుగుదేశము చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్నంత దాడిని ఇంకెవరు ఎదుర్కోలేదు. ఆ దాన్ని కూడా అధిగమించగలిగాడు. అంటే ఇలా తనకుండే సవాళ్లను, ఆటుపోట్లను, ఛాలెంజెస్ను ఎదుర్కొనేటువంటి సామర్థ్యము చంద్రబాబు నాయుడు. పదవది, ఒక రాజకీయ పార్టీని ఎన్టీ రామారావు నాయకుడిగా ఉన్న నిర్మించిన దాంట్లో చంద్రబాబు నాయుడు కీలక పాత్ర. తర్వాత కూడా ప్రాంతీయ పార్టీల్ని, అందులో ఐడియాలజీ లేని పార్టీ. ఇప్పుడు మీకు బీజేపీ అంటే దానికో ideology, right wing ideology, Hindutva ideology, communist పార్టీలకు ఒక ఐడియాలజీ. సాధారణంగా సెంట్రిస్ట్ పార్టీస్కి ఐడియాలజీ ఏమి ఉండదు. అలాంటి ఆ పరిస్థితుల్లో ఒక పార్టీని నిలబెట్ నిర్మించడం చాలా ఛాలెంజ్. ఇలా కాంగ్రెస్ పార్టీ చూస్తున్నాం కదా. కానీ ఇవాళ ఈ నల తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు గెలిచినా ఓడినా ఆ పార్టీ జెండా వదలని కార్యకర్తలు ఊరూరా కనబడతారు. ఎన్ని దాడులు ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ప్రత్యర్థుల నిర్బంధాన్ని ఎదుర్కొన్నా, పార్టీ కోసం భూములు ఆస్తులు అమ్ముకున్న కార్యకర్తలు కనబడతారు. ఈ మధ్య కాలంలో పారాచూట్ లాగా ఊడిపడుతున్న వాళ్ళు ఉండొచ్చు, వేరే పార్టీల నుంచి వచ్చి ఆక్రమించుకుంటున్న వాళ్ళు ఉండొచ్చు, ఇవన్నీ నిజం. కానీ అదే సమయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీగా దాన్ని నిర్మించడంలో, బలమైన నిర్మాణాన్ని కలిగిన పార్టీ నిర్మించడంలో చంద్రబాబు నాయుడు నిర్మాణ దక్షత కూడా చాలా కీలకం. అందువల్ల ఈ పది అంశాలు ముప్పై ఏళ్ల తన ముఖ్యమంత్రిగా రాజకీయ జీవితం కాకపోవచ్చు, కానీ ముప్పై ఏళ్లలో గణనీయమైన భాగం ముఖ్యమంత్రిగా ఉన్నా, ప్రతిపక్ష నేతగా ఉన్నా, తెలుగు రాజకీయాల్లో సెంట్రల్ ఫిగర్గా ఈ థర్టీ ఇయర్స్ ఉన్నాడు, whether as the chief minister or as the leader of opposition. So అది ఆయన ప్రత్యేకత.